యాజమాన్యము బ్రీత్ అనలైజర్తో పరీక్షిస్తుంది. అయితే కార్మికులు మద్యం తాగకున్నా తాగినట్టు చూపిస్తుండడంతో వారిని విధులకు అనుమతించడం లేదు. రోజువారీగా విధులు నిర్వర్తించేందుకు వచ్చే డ్రైవర్లకు సెక్యూరిటీ అధికారులు బ్రీత్ అనలైజర్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇటీవల చాలా మందికి మద్యం తాగకున్నా బ్రీత్ అనలైజర్లో సుమారు మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ల వరకు చూపిస్తుండడంతో వారు అవాక్కవుతున్నారు. తాము మద్యం తాగలేదని, అవసరమైతే మెడికల్ టెస్టులకు పంపాలని కోరినా సెక్యూరిటీ అధికారులు పట్టించుకోవడం లేదు. విధులకు పంపేందుకు డిఎం నిరాకరిస్తుండడంతో డ్రైవర్లు ఆందోళన బాట పట్టారు. నార్స్ రకం పరికరం తీసుకొచ్చి తమను ఇబ్బందుల పాలు చేస్తున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీనివాస్ అనే కార్మికుడు డ్యూటీ కోసం రాగా బ్రీత్ అనలైజర్తో పరీక్షించగా మూడు వందల డెబ్బై ఏడు పాయింట్లు చూపించడంతో డ్రైవర్ శ్రీనివాస్ అవాక్కయ్యారు. అతనిని సెక్యూరిటీ సిబ్బంది విధులకు అనుమతించకపోవడంతో డిపో ముందు ఆందోళనకు దిగగా పోలీసులు వచ్చి నచ్చజెప్పినా వినకపోవడంతో స్థానిక municipal vice chairman Gajula Mukesh Goud Mancherial R T C depot వద్దకు చేరుకుని కార్మికులతో మాట్లాడారు. సమస్యలను కూలంకషంగా చర్చించి ఆర్టీసీ అధికారులతో సంప్రదింపులు జరిపారు. ఆర్టీసీ బ్రీత్ అనలైజర్ సరిగ్గా పనిచేయకపోవడంతో సమస్య వస్తుందని, దానిని వెంటనే మార్చాలని అధికారులకు సూచించారు. ఇలాంటి సమస్య మళ్లీ జరగకుండా ఆర్టీసీ అధికారులు చూస్తామని హామీ ఇవ్వడంతో సదరు డ్రైవర్ ఆందోళన విరమించి విధులకు హాజరయ్యారు. సమస్య పరిష్కారం కోసం municipal vice chairman Gajula Mukesh Goud స్పందించిన తీరుతో ఆర్టీసీ కార్మికులు ఆనందం వ్యక్తం చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే ఓకే, ఈయన ఫార్వర్డ్ చేస్తారు సార్.
మళ్ళీ చేస్తారు, ఫార్వర్డ్ చేస్తారు. మన రీడింగ్ ఉంటుంది. Second time
Srinivas.
Zero sir.
లేదు మరి, నాకు అలవాటు లేదు.
ఓకే ఓకే, అయిపోయింది. టెన్షన్ పడకండి, అయిపోయింది.
అందరికి దావత్.
జీరో.
ఇంకోళ్ళు
ఆయన చేసాను.
అని.
నా పేరు శ్రీనివాస్ సార్. నేను డ్యూటీకి వచ్చిన. డ్యూటీకి వచ్చిన తర్వాత బండి ఎంట్రీ చేపిద్దామని ఎంట్రీ చేపిస్తా అంటే మిషన్ అది మందుది మిషన్ పెట్టిండ్రు. మూడు వందల డెబ్బై మూడు వచ్చింది. నేను వెంటనే పోలీస్ సార్ వాళ్ళకి కంప్లైంట్ చేశాను. పోలీస్ సార్ వాళ్ళు వచ్చి చూస్తే నిల్లు వచ్చింది. ఇప్పుడు నన్ను డ్యూటీకి పంపని అంటున్నారు. అది నాకు న్యాయం జరగాలని కూర్చున్నా ఇక్కడ. నేను తాగలేదు, నాకు మందు అలవాట్లేదు. మందు వచ్చింది నీకు ఆల్కహాల్ తాగినావని చెప్పి నన్ను డ్యూటీకి పంపట్లేదు. నన్ను డ్యూటీకి పంపాలని ఇక్కడ కూర్చున్నాను. డ్యూటీకి వచ్చాను కాబట్టి నాకు న్యాయం చేయమని చెప్పాను.
పోలీసు వాళ్ళు చెక్ చేస్తే జీరో
పోలీస్ సార్ వాళ్ళు చెక్ చేస్తే జీరో వచ్చింది.
నేను తాగలే.
నన్ను డ్యూటీకి పంపనని పక్కకు పెట్టేస్తున్నారు. ఇక నాకు ఉద్యోగం ఇయ్యరు. అది నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు శిక్ష అనుభవించాలని నా బాధ.
మంచిర్యాల పట్టణంలోని ఆర్టీసీ డిపోలో దాదాపుగా పదిన్నరకు డ్యూటీకి వచ్చినటువంటి శ్రీనివాస్ అనేటువంటి కార్మికుడు, ఆయనను బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి టెస్ట్ చేస్తే ఆ మిషన్ ఫాల్ట్ ఉండడం వల్ల అది దాదాపుగా మూడు వందల డెబ్బై ఒకటి చూపించడం. విచిత్రమైన విషయం ఏంటంటే ఆయనకు తాగుడు అనేది అలవాటు లేదు. అలాంటి వ్యక్తికి మూడు వందల డెబ్బై ఒకటి రావడంతో ఆయనకు డ్యూటీ ఇవ్వకుండా పక్కకు పెట్టిండని తెలవడంతో ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఫోన్ చేసి ఈ పరిస్థితి ఉంది, తాగుడు అలవాటు లేనటువంటి శ్రీనివాస్ను ఇవాళ ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేటువంటి ఆ నెపంతో ఆయనకు డ్యూటీ ఇవ్వకుండా పక్కకు పెట్టడం అనేటువంటి జరిగింది. ఆయన డిపో ముందే కింద కూర్చుండి ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాడని తెలిసి ఇమీడియట్గా మేమందరం రావడం జరిగింది. పోలీస్కి ఇన్ఫామ్ చేశాం. ఇక్కడ ఆయనకు తాగుడు అలవాటు లేనప్పుడు ఆయనకు మూడు వందల డెబ్బై ఒకటి అనేది ఏ విధంగా వస్తుంది అని మేము పోలీస్ వారికి తెలియజేయడంతో సిఐ గారు నారాయణ నాయక్ గారు, అదేవిధంగా ఎస్ఐ హరిశేఖర్ గారు, అదేవిధంగా ఎస్బీకి సంబంధించినటువంటి రిజ్వాన్ గారు, వారి పోలీస్ బృందం అంతా వచ్చి ఆయనకు మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కూడా ఆయన టెస్ట్ చేయడం, ఆ టెస్ట్లో ఆయన పూర్తిగా జీరో, ఆయన ఎలాంటి ఆల్కహాల్ తీసుకోలేదు అని నిర్ధారణకు రావడం, ఈ విషయమై మళ్ళీ ఆర్టీసీ ఉన్నతాధికారులందరి దృష్టికి తీసుకుపోయి ఇది చాలా ఘోరం, అన్యాయం, ఈ విధంగా చేస్తే కార్మికుడి జీవితం మొత్తం ఆయన నాశనం అయిపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరు మూడు వందల డెబ్బై ఒకటి దాంట్లో బ్రీత్ అనలైజర్లో వచ్చింది అని అంటే ఇమీడియట్గా ఆయన మీద చర్యలు దాదాపుగా రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ ఉండేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి వారి దృష్టికి తీసుకుపోతే ఇవాళ సిఐ శ్రీలత గారు, అదేవిధంగా డిఎం గారు ఆసిఫాబాద్ వారు రావడం, దా తద్వారా ఆర్ఎం గారికి వారికి చెప్పడం, మా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఏదైతే పది గంటల నుంచి బస్సులో వెళ్ళాలని ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్విట్టర్లో సజ్జనార్ గారికి కూడా ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేయడం, ఇది స్టేట్ లెవెల్ లోపల ఒక పెద్ద ఇష్యూగా తయారైంది. అక్కడ నుండి సజ్జనార్ గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది, ఇమీడియట్గా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి శ్రీలత సిఐ గారి యొక్క సారథ్యం లోపల మళ్ళీ వీడియో తీస్తూ అదే ఆర్టీసీ డిపోకు సంబంధించినటువంటి బ్రీత్ అనలైజర్ ద్వారా మళ్ళీ ఆయనకు పరీక్ష చేస్తే మళ్ళీ ఆయనకి ఇవాళ ఇప్పుడు మళ్ళీ జీరో రావడం జరిగింది. అంటే ఒకవేళ ఈ విధంగా కార్మికులందరూ ఐకమత్యంతో ఉండడం వల్ల శ్రీనివాస్ యొక్క కుటుంబానికి న్యాయం జరిగింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ ఆయనను ఎవరు పట్టించుకోకపోతే రాత్రి రేపటికల్లా ఆయనే రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ అయ్యేటువంటి ప్రమాదం పొంచి ఉండే. ఇది నిజంగా ఈనాడు కార్మికులందరి విజయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇదే విధంగా మీరందరూ ఐకమత్యంగా ఉండండి, న్యాయం కోసం పోరాటం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను ఆర్టీసీ యాజమాన్యానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బ్రీత్ అనలైజర్ ద్వారా మీరు టెస్ట్ చేసినప్పుడు అది కూడా ఒక మిషనరీ. ఒకసారి మీరు టెస్ట్ చేసినప్పుడు ఒకవేళ ఏమన్నా పాయింట్స్ వచ్చినా దాన్ని మళ్ళొకసారి మీరు పరీక్షించాలి. ఒకవేళ మీకు పరీక్షించే అధికారం లేకపోతే ఇమీడియట్గా మీరు పోలీస్కి ఇన్ఫార్మ్ చేసి వారి సమక్షం లోపల మళ్ళొకసారి టెస్ట్ చేయించాలి. ఆ విధంగా గిట్ట ఆయన తాగినట్టు గిట్ట నిర్ధారణ అయితే ఆయన మీద చర్య తీసుకోవాలి తప్ప అన్యాయంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గతం లోపల ఐదుగురు డ్రైవర్ కార్మికులు కూడా ఈ విధంగానే వాళ్ళు అన్యాయానికి గురైనారు. హైర్ పర్చేస్ బస్కు సంబంధించిన భాస్కర్ కూడా ఆయనకు కూడా ఎలాంటి తాగుడు అలవాటు లేదు. ఇంకా చాలామంది కార్మికులు కూడా తాగుడు అలవాటు లేకున్నా సరే ఆ మిషనరీ చూయించింది అనే ఒకటి నెపంతో ఇవాళ దాదాపుగా వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ఈ సందర్భంగా నేను మరొకసారి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీకు ఏదన్నా టెస్ట్లో వస్తే మీరు ఇమీడియట్గా రెండోసారి టెస్ట్ చేయండి. లేదు అని అంటే పోలీస్కి ఇన్ఫార్మ్ చేసి పోలీస్ సమక్షం లోపల మళ్ళొకసారి టెస్ట్ చేయాలి. మా భావనంతా ఒకటే, మేము డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళను ప్రోత్సహించే పరిస్థితే లేదు. ఎట్టి పరిస్థితిలో మేము కూడా దాన్ని వ్యతిరేకిస్తాం. కానీ అన్యాయంగా తాగుడు అలవాటు లేనటువంటి వారిని కూడా ఆ మిషన్ ఏదో చూయించింది అనే నెపంతో ఉద్యోగంలో తీసేస్తామనేటువంటి పరిస్థితి ఉంటే మాత్రం మేము ఊరుకునే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా మరొకసారి యాజమాన్యం చొరవ, కార్మికుల చొరవ, పోలీసుల చొరవ, ఇక్కడ చాలామంది ప్రయాణికులందరి చొరవ వల్ల ఈ సమస్య ఒక పరిష్కారానికి వచ్చింది. రేపు కూడా మళ్ళొకసారి దీని విషయమై మళ్ళొకసారి చర్చించి ఆ రికార్డులో ఉన్నది కూడా పూర్తిగా మూడు వందల డెబ్బై మూడు అని ఏదైతే వచ్చిందో దాన్ని కూడా తొలగించే విధంగా మా వంతు బాధ్యతగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మరొకసారి కార్మికులందరికీ హృదయపూర్వక